అయితే మీరు నియోజకవర్గంలో తిరుగుతున్నారు, మహిళలు ఇంకా వేటిలో ముందుండాలి అనుకుంటున్నారు?
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
మహిళలు ఇక్కడ గూడా ఇంకా కొన్ కొంతమంది అంటే అందరు చదువుకుంటున్నారు ఈ మధ్య.
ఉమ్.
కాకపోతే ఇంకా కొంతమంది పిల్లల నుంచి మొదలు పెడదాము.
ఉమ్.
పిల్లలుని కొంచెం ఒక టెన్త్ వచ్చినాకనో, నైన్త్, సెవెంత్ దగ్గర ఆపేస్తున్నారు చాలామంది.
ఉమ్.
పనులకు పంపియడము లేకపోతే అట్లా చేస్తున్నారు. అవన్నీ కూడా తగ్గించి ఆడపిల్లల్ని కూడా ఎడ్యుకేషన్ వాళ్ళకి కూడా మంచి ఎడ్యుకేషన్ ఉంటే వాళ్ళు కూడా ఉద్యోగాలు చేసుకునే స్థాయికి వస్తారు.
ఉమ్.
అదొకటి చెప్పదలుచుకున్నాము నియోజకవర్గ ప్రజలకి. అదే కాకుండా ఇంకా వేరే రంగాల్లో కూడా ఇంకా వాళ్ళు కొంచెం ఇక్కడ మరి ఇక్కడ రూరల్ ఏరియా కొంచెం ఇంకా ముందుకెళ్ళాలి కొన్ని రంగాలలో.
ఉమ్. ఉమ్.
దేనికైనా కానీ వాళ్ళు ధైర్యం చేయాలి. మనం ధైర్యం చేస్తేనే ఏదైనా కానీ చేయగలుగుతాము. అది ఒక్కటి గుర్తుంచుకోవాలి మహిళలందరూ కూడా.